చాలా అంటే చాలా చక్కటి చిట్కా అండి. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కోసే పని లేకుండా, అలాగే కట్ చేసుకున్న క్యాబేజీని ఉడికించుకునే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. క్యాబేజీతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను క్యాబేజీని రెండు భాగాలుగా చేసుకొని ఇక్కడ గట్టిగా కాడలాగా ఉంటుంది కదా, ఈ కాడని తీసేస్తున్నానండి. ఇప్పుడు ఈ క్యాబేజీని పెద్ద ముక్కలుగా, అంటే ఒక్కొక్క క్యాబేజీని రెండు భాగాలుగా చేసుకొని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అయితే మిక్సీ పట్టేటప్పుడు ఇక నీళ్లు వేయాల్సిన పనులు ఉండదండి. ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇక నీళ్లు వేయాల్సిన పని లేదు. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఇప్పుడు ఈ క్యాబేజీలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీరతో పాటు కొంచెం పసుపు, అలాగే జీలకర్ర అర చెంచా వరకు వేసుకోవాలి. జీలకర్రతో పాటు కొంచెం కారం వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు ఇక నీళ్లు వేయాల్సిన పని లేదు. ఇక్కడ మనం రెండు రకాల రెసిపీలు తయారు చేసుకుంటున్నాము. ఒకటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఇంకొకటి వచ్చేసి స్నాక్స్ లాగండి. ఈ స్నాక్స్ అనేవి మనకి నిల్వ కూడా ఉంటాయి. ఈ విధంగా నూనె కూడా వేయకుండా కలుపుకున్న తర్వాత, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ కసూరి మేతి కూడా వేయాలి. ముందుగానే వేయటం మర్చిపోయానండి. కాబట్టి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కసూరి మేతి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. కసూరి మేతిని బాగా నలిపేసుకొని పొడిలాగా వేసేసుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని పెన్నం పైన ఇక్కడ నేను నొక్కేసుకుంటున్నానండి. డైరెక్ట్గా పెన్నం పైన కొంచెం నూనె వేసుకొని పెన్నం మొత్తానికి నూనెని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పిండిని పెన్నం పైన ఈ విధంగా రోటీలాగా నొక్కేసుకుంటున్నాను. ఈ విధంగా చేత్తోనే చక్కగా నొక్కేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్ లాగా పెట్టేసుకుంటే మనం నూనె వేసుకొని కాల్చుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా చక్కగా లోపల కూడా ఎటువంటి పచ్చి లేకుండా ఉడికిపోతుంది. ఇందులో మనం పచ్చి క్యాబేజీ వేసుకున్నాం కాబట్టి మనకు ఆ పచ్చిదనం కూడా తెలియదండి. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని నూనె వేసుకొని కాల్చుకోవటం ద్వారా ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. దీన్ని టిఫిన్ లాగా తీసుకోవచ్చండి. ఎటువంటి కూరతో కూడా పని లేదు, ఉట్టిదే తినేసేయచ్చు.
ఇదే పిండిని మనం 3 లేక 4 రోజుల పాటు నిల్వ ఉండే స్నాక్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. అందుకోసం ఈ పిండిలోకి ఇక్కడ నేను బియ్య పిండి వేసుకుంటున్నానండి. 2 చెంచాల వరకు బియ్య పిండి వేసుకొని నీళ్లు వేయకుండా పిండి మాత్రం చక్కగా మనం కలుపుకున్న పిండిలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజ్ చపాతీలాగా చేసుకొని చిన్న చిన్న చిట్టి చెక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక క్యాప్ సహాయంతో కట్ చేసుకుంటున్నాను రౌండ్ రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవటం ద్వారా మనకి ఈ స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. కొంచెం లోపల కూడా ఎటువంటి పచ్చి లేకుండా ఉండేలాగా వేయించుకోవాలి. కలర్ అనేది కూడా మనకి చేంజ్ అవుతుందండి. మరి మీ అందరికీ క్యాబేజీతో తయారు చేసుకున్న ఈ 2 రకాల రెసిపీస్ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.